అలసిన వానికి ఓరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు జనవరి ఇరవై నాలుగు అయ్యా మేము యేసును చూడగోరుచున్నాము యోహాను స్వార్త పన్నెండు ఇరవై ఒకటి ఒకవేళ నీవు అపవిత్రమైన మురికి భిక్షకుని వలె నుండి ఒక రాజును చూచుటకు వెళ్ళుచున్నావు నీవు అపవిత్రమైన మురికి బట్టలతో ఉండి వాటిని సంవత్సరముల కొలది మార్చలేదు నీ వెంట్రుకలు చాలా పొడువుగా ఉండి సంవత్సరముల కొలది కత్తిరించుకొనలేదు మరియు చాలా వారముల నుండి స్నానం చేయలేదని ఊహించుము నీవు అట్టి స్థితిలో ఉండి రాజు యొద్కు వెళ్ళి మహారాజా మీ ముఖమును ఒక నిమిషం చూడగోరుచున్నాను అని చెప్పుదు అప్పుడు రాజు నీతో లోపలికి రమ్ము అని చెప్పును మొదట అతడు మంగళవారిని పిలిపించి నీ వెంట్రుకలు కత్తిరించినట్లు చేసి నీవు స్నానం చేసుకున్నట్లు చూసి మరియు నీకు క్రొత్త వస్త్రమును తెప్పించి దానిని ధరింపజేయును తర్వాత అతడు నిన్ను బయటకు తెచ్చి ఇప్పుడు నా కుమారునిగా వెళ్ళుము అని చెప్పును అట్టి సమయంలో నీవు ఏమని తలంచదవు నీవు అపవిత్రమైన మురికి భిక్షకుడుగా ఒక నిమిషము రాజును చూచుటకు వచ్చి నీవు ఒక రాజకుమారునిగా బయటికి వెళ్ళుచున్నావు మన ప్రభు తనను చూడవచ్చిన గ్రీసు దేశస్థులతో కూడా అదే కోరికతో చెబుచున్నాడు మీరైతే నన్ను కొన్ని క్షణములే చూడగోరుచున్నారు గాని నేనైతే మీరు నన్ను చూచి నా వలె ఉండవలనని కోరుచున్నాను అయితే అది ఎట్లు సాధ్యపడును దీనిని చూపుటకు ఆయన ఇట్లు చెబుచున్నాడు గోధుమ గింజ భూమిలో పడి చావుకుండినెడలా అది ఒంటిగానే ఉండును యోహాను స్వార్థ పన్నెండు ఇరవై నాలుగు ఇప్పుడు ఒక చిన్న గింజ వందల కొలది విత్తనములను ఉత్పత్తి చేయనని మనం ఎరుగుదుము అదే రీతిగా ప్రభు ఈ గ్రీస్ దేశస్తులు మాత్రమే కాదు కానీ సర్వలోకము యుగ యుగములు నన్ను చూడవలను మరియు నన్ను చూచిన వారు నావలె ఉండవలనని నా నేను మరణించవలసినది అని బోధించాను కావున మన ప్రభు సూచక క్రియలు మహత్కార్యములు అద్భుతములు లేక లోక సంబంధమైన ఏ ఇతర విధానముల ద్వారా మనుషులను తన వైపు ఆకర్షించుకునలేదు కానీ తాను సెలువు మీదకు ఎత్తబోట ద్వారా ఆకర్షించుకుందునని స్పష్టముగా వివరముగా బోధించను కొన్ని సంవత్సరముల క్రిందట అనేక మంది హిందూ దేశస్థులు పాశ్చాత్యుల వస్త్రములు ధరించుట ద్వారా తాము క్రైస్తవుల మగుదుమని భావించిరి వారు జార్జ్ హెన్రీ చార్లెస్ వంటి పాశ్చాత్యుల పేర్లు పెట్టుకుని పేరు మార్పు లేక వస్త్రముల మార్పు నిన్ను క్రైస్తవునిగా చేయలేవు ప్రభు నేను నిన్ను గుచ్చి నావల చేయుదును అని చెప్పాను ఒక గోధుమ గింజ చచ్చినప్పుడు అది ఆ కంకి అంతటిలో అదే రకపు గింజలను తెచ్చును మనమందరము ఆయన వలె ఉండుటకు క్రీస్తు మరణించెను ప్రైజ్ లాడ్